ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసిన అధికారులు ఉన్నారో ఆ అధికారులను, అదేవిధంగా సంబంధిత రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరినీ కూడా ఫోర్ ట్వంటీ కేసు పెట్టి జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. నూట యాభై కోట్ల ప్రభుత్వ ఆస్తిని అప్పనంగా మింగేయడానికి తీసుకొని డాక్యుమెంట్లు తయారు చేసి ఇక్కడ గవర్నమెంట్ను కూడా మోసం చేస్తా ఉన్నారు. దానితో పాటు ఆ డాక్యుమెంట్లను అన్ని కూడా బ్యాంకులలో పెట్టి కోట్లాది రూపాయలు రుణాలు పొందడం జరిగింది. వాళ్ళందరినీ కూడా శిక్షించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎవరెవరైతే అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుంది. ఇదే రోజు నేను ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గరికి మా మల్లు రవణ గారు మేమందరం కూడా పోయి కలుస్తా ఉన్నాం. పొద్దున కలెక్టర్ గారితో మాట్లాడినా ఈ విషయమంతా కూడా తొందరగానే యాక్షన్ తీసుకొని వాళ్ళను Revanth reddy గారి సీఎం గారి నాయకత్వంలో వీళ్ళందరి మీద చట్ట ప్రకారంగా చర్య తీసుకోవాలని మేమందరం కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా చర్య తీసుకుంటామని చెప్తే తెలియజేస్తా ఉన్నాం.